యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని మందాపురం గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. గ్రామ శాఖ అధ్యక్షులు పల్సం నవీన్, మాజీ సర్పంచ్ సోలిపురం సాగర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కుసంగి రాములు సమక్షంలో పాల్గొ ఎమ్మెల్యే పాల్గొని శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ప్రజాపాలనలో భాగంగా ప్రజలకు మౌలిక వసతులతో పాటు గ్రామానికి కావలసిన ప్రభుత్వ భవనాలకు నిధులు కేటాయించి నూతన భవనాలు నిర్మించుకుందామని, గ్రామానికి కావలసిన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ మోరీలు ఇంకా ఇలాంటివి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసుకుందామని అన్నారు. గత పాలకులు ఇలాంటి విషయాలు పట్టించుకోలేదని మీడియాతో తెలిపారు. గ్రామ సర్పంచ్ దంతూరి యాదమ్మ అంజయ్య, ఉప సర్పంచ్ కుసంగి రాములు, వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ స్థలదాతలు సోలిపురం ఉపేందర్, సోలిపురం వెంకటరెడ్డి పాల్గొన్నారు. స్థలదాతలను ఎమ్మెల్యే శాలువాతో సన్మానించారు.
తర్వాత గొల్లపల్లి, గోపరాజ్పల్లి, కంచనపల్లి, మాందాపురం ఇప్పుడు స్టార్ట్ చేసుకున్నాం. ఉద్దాపురం, నర్సాయిగూడెం, పైల్వాన్పురం, ప్రొద్దటూరు, పులిగిల్ల, వలిగొండ, వెల్వర్తి, వేములకొండ. ఇప్పుడు పద్నాలుగు ఊర్లు మనం ఈరోజు చేసుకుంటాం. ఎక్కడక్కడ గ్రామ గ్రామ సర్పంచ్లు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసుకోండి. రేపు కానీ ఎల్లుండి కానీ స్టార్ట్ చేసుకోండి. ఈరోజు మాందాపురం, వలిగొండ కంప్లీట్ చేసుకోండి.